Shirdi Sai Parthi Sai దివ్య కథ.
సుశీలా, సుశీలా,
ఆ వస్తున్నా. ఉమ్, బావుంది. ఉన్నది కడవ నీళ్లు, అవి కూడా అయిపోతే రేపొద్దున స్నానానికి నీళ్లుండవు.
రేపొద్దున సత్యానికి కావిడిచ్చి పంపిస్తే సరి. రెండు సార్లు తీసుకొస్తే నాలుగు కడవలు నీళ్ళు వస్తాయి. అయినా వీడేడి
వెళ్ళి గంటయింది. పొయ్యిలోకి పుల్లలైపోయినాయి, మోపిడి కట్టెలు తెమ్మన్నాను.
కట్టెలే తెస్తున్నాడో కథలే చెప్తున్నాడో?
అడుగో మాటల్లోనే వచ్చేశాడు.
ఏరా, కట్టెలు తీసుకురమ్మంటే ఇంత ఆలస్యమైందే?
అక్కడ పుల్లలు మాత్రమే ఉన్నాయన్నా, అందుకే ఓ మైల్ దూరం వెళ్ళి ఈ కట్టెలు తెచ్చాను. అడవిలో నుంచి తెచ్చిన కట్టెలు పొయ్యిలోకి చాలా బాగా మండుతాయి.
సర్లే కానీ నీళ్లు మొత్తం అయిపోయాయి. తెల్లవారుజాము లేచి కావిడేసుకుని నాలుగు కడవలు నీళ్లు తీసుకురావాలి, మర్చిపోకు.
నేనేదీ మర్చిపోనన్నా.
సరే, కట్టెలు అక్కడ వంటింట్లో పడేసి కాళ్ళు చేతులు కడుక్కొని రా. మీ వదిన ఏమైనా టిఫిన్ పెడుతుంది, తిని ముందు ఇంగ్లీష్ పాఠాలు చదువు, వెళ్ళు.
పాపం ఆ తాత నీళ్లు తోడలేక కష్టపడుతున్నాడు. మీరు కొంచెం సాయం చేయొచ్చు కదా.
ఆహా, మా నాయనే అంత సరదాగా ఉంటే నువ్వే తోడిపెట్టు.
ఆ అబ్బాయి మాటలకేమిలే, నువ్వు తొందరగా నీళ్లు పోయి.
సరే పట్టు.
తాత తప్పుకో, తప్పుకో తాత, నేను తోడతాను.
నూరేళ్ళు చల్లగా వర్ధిల్లు.
బాబు, ఓ బిందెడు నీళ్లు పోస్తావా?
అలాగేనమ్మా.
మా నాయని, మా తండ్రి, నా బంగారు తండ్రి.
ఆ, తీసుకెళ్ళమ్మా.
పది కాలాల పాటు నువ్వు చల్లగా ఉండాలి నాయనా.
బలవంతులు బలహీనులకు సహాయం చేయాలి. అప్పుడే భగవంతుడు మీకు సహాయం చేస్తాడు.
సర్లే.
పద.
రాజు, నువ్వెందుకు శుభ్రం చేస్తున్నావు?
ఒక తరగతి నాయకుని ప్రవర్తన ఎలా ఉండాలో నా ప్రవర్తన ద్వారా తెలియజేయాలనుకున్నాను. అందుకే అందరికంటే ముందే వచ్చి తరగతి గదిని శుభ్రం చేస్తున్నాను. విద్యార్థులకు క్లాస్ రూమే దేవాలయం. అది శుభ్రంగా ఉంటే మన మనస్సు, ఆలోచనలు పవిత్రంగా ఉంటాయి. అప్పుడే ఆ చదువుల తల్లి మనల్ని అనుగ్రహిస్తుంది.
ఎక్కడ కూర్చుండేరా? కూర్చోరా, ఇక్కడ కూర్చోరా.
ఏ, పోరా, నువ్వు ఆ బెంచ్
ఏయ్, ఇది నీ చోటు కాదురా.
బాబా, ఎందుకురా గొడవ పెడతారు? ఎక్కడో చోట కూర్చోండి.
రోజు నేను ఇక్కడే కూర్చుంటున్నాను.
ఉమ్.
తప్పుకో.
గపూర్ ఖాన్, నా టోపీ ఇవ్వు. ఇవ్వరా? అరే ఇవ్వు.
ఇవ్వు. శ్యామ్, టోపీ ఇవ్వరా. ఇవ్వు, ఇవ్వరా. గోపాల్, టోపీ ఇవ్వు. ఖాన్, నా టోపీ ఇవ్వు.
ఇవ్వకపోతే ఏం చేస్తావే?
ఏమీ చేయను. నా టోపీతో నువ్వేం చేస్తావు ఖాన్? కాసేపు నన్ను ఆట పట్టిస్తావు, అందులో నీకో సరదా, అంతేగా.
నీకు కోపం రాదా రాజు?
రాదు గఫూర్ ఖాన్. కోపం మనిషికి మొదటి శత్రువు. కోపం వల్ల పగ, ప్రతీకారం పుడతాయి. వాటి వల్ల దెబ్బలాటలు, దుర్మార్గాలు, దౌర్జన్యాలు జరుగుతాయి. దానివల్ల మనిషిలో తీరని అశాంతి పుడుతుంది. అశాంతి కనిపించని నిప్పు వంటిది, మనిషిని మెల్లమెల్లగా దహించి వేస్తుంది. ఏ, నేను కోపాన్ని దూరంగా ఉంచుతాను. నా టోపీ నీకు సంతోషాన్ని కలిగిస్తుందంటే తీసుకో ఖాన్, సంతోషంగా తీసుకో.
రాజు, నువ్వు కూడా నాలాగానే విద్యార్థివి, అయినా ఎంత గొప్పగా మాట్లాడావు. ఇదిగో నీ టోపీ. నాది ఒక్క రిక్వెస్ట్.
చెప్పు.
నువ్వు ఇచ్చిన కల్కండలు తిని తిని విసుగు పుట్టింది. మైసూర్ పాక్ తినాలని ఉంది, ఇస్తావా?
ఓ
మైసూర్ పాక్, మైసూర్ పాక్ రా.
మైసూర్ పాక్, అరే మైసూర్. రాజు, నాకు జాంపండు ఇస్తావా?
ఓ
రాజు, వాడికి జామ పండిచ్చావు, నా కమలా పండిస్తావా?
ఓ
కమలాపల్లం.
కమలా పండు ఒరే చూడండి రా.
అలాగే.
కలకండివ్వా? నాకు కలకండివ్వు రాజు, కలకండివ్వు రాజు. ఒరే మొత్తం మీరే తినేయకండిరా.
సైలెన్స్ సైలెన్స్. ఏమిట్రా ఈ సంత? సత్యం చుట్టూ మూగుతున్నారేమిటి? బెల్లం చుట్టూ చీమలు చేయనట్టు.
రాజు గాల్లో నుంచి కలకండు సృష్టించిస్తున్నాడు సార్.
కలకండ కొబ్బరి ఉండేం కాదు, పైగా గాల్లోంచి సృష్టిస్తున్నట్టు. గాల్లోంచి వేళాకోళంగా ఉందా?
సార్, ఇది వేళాకోళం కాదు సార్, ఇది నిజం.
నిజమా సత్యం? ఇట్రా. ఏమయ్యా సత్యం, నువ్వు గాల్లోంచి ఏవో సృష్టిస్తున్నావుట. ఇది నా కోసం ఓ బత్తాయి పండు సృష్టించి చూద్దాం.
బత్తాయి కాదు, సీతాఫలం సీతాఫలం. నువ్వు వెళ్ళిపో. సీతాఫలం.
సత్యం, రేయ్ సత్యం, ఏడి వీడు ఎక్కడా కనిపించడే?
స్నేహితుల దగ్గరికి వెళ్తున్నానని చెప్పాడు. పెళ్లి గంటసేపయింది, వచ్చేస్తాడు. అడుగు, వచ్చేశాడు.
సత్యం, పరీక్షల దగ్గరకు వచ్చిన ఇంకా ఈ ఆటలేమిటిరా? ఇంటి పట్టున ఉండి ఇంగ్లీష్ పాఠాలు శ్రద్ధగా చదువుకోకపోతే రేపు పరీక్షలో పాస్ కావు. ఇవి హై స్కూల్ చదువులురా, puttaparthi ప్రాథమిక చదువులు కాదు. కష్టపడి చదువు.
నాకన్ని పాఠాలు వచ్చు, చదవకపోయినా చక్కగా రాయగలను.
ఇది మంత్రతంత్రాలతో వస్తువులు సృష్టించడం కాదురా చదువు. కష్టపడి చదివితేనే వంట పడుతుంది.
వస్తువులను నేను సృష్టించడం లేదు, సృష్టికి కారకుడు ఆ దేవుడే. సరస్వతీదేవి నన్ను అనుగ్రహించింది కనుక నా కరముల అంచున అక్షరములు ఆవిష్కరింపబడతాయి.
రేపు పరీక్షలు రాస్తావు కదా, అప్పుడు తెలుస్తుంది సరస్వతీదేవి నీతో ఏం రాయిస్తుందో. రాను రాను నీ మాటకు అర్థం పర్థం లేకుండా పోతుందిరా. నీకు నువ్వే దేవుడు అని అనుకుంటున్నావు. పెద్దవాళ్ళు చెప్తే వినాలిరా, వాదించకూడదు.
ఇది వాదన కాదు, నా నమ్మకం.
నీ నమ్మకం నీది, నా ఆవేదన నాది.
ఏమిరా ఇంకా ఇక్కడే కూర్చున్నారు, పరీక్షకు రావడం లేదా?
మేం పరీక్ష రాయటం లేదు రాజు, ఇంటికి వెళ్ళిపోతాం.
మేమెంత చదివినా మాకు పాఠాలు గుర్తుకు రావడం లేదు.
పరీక్ష సరిగ్గా రాయకపోతే స్కూల్లో టీచర్లు చులకనగా చూస్తారు.
మేము ఇంటికి వెళ్ళిపోతాం రాజు.
చూడండి, బడికొచ్చి ఇలా పరీక్ష రాయకపోవడం తప్పు. మీకు తెలిసిన ప్రశ్నలకు జవాబు రాయండి. నా మాట వినండి, నన్ను నమ్మండి, అంతా నేను చూసుకుంటాను.
సరే రాజు.
సరే రాజు.
ప్రశ్నలన్నీ శ్రద్ధగా చదువుకుని సరైన సమాధానాలు రాయండి. పక్క వాళ్ళ దగ్గర నుంచి కాపీ కొట్టారో తోలు ఒలిచేస్తాను. వస్తే రాయండి, లేదా నోరు మూసు కూర్చోండి. బెల్లు కొట్టే వరకు ఎవడూ కదలడానికి వీల్లేదు. ఇక కానివ్వండి. పేపర్ చూసాడు. నా మొహం ఏం చూస్తావు? కానీ కానీ ఏంటి, పరీక్ష మొదలై ఐదు నిమిషాలైతే సమాధానాలు రాయడానికి బదులు సత్యనారాయణ రాజు అని పేరు రోల్ నెంబరు రాసి మడతట్టి ప్యాడ్ కింద పెట్టేశాడు. మనకెందుకులే.
సత్యం, నువ్వు పరీక్ష రాయకుండా తెల్లకాగితాలు ఇచ్చావటగా, నీకు అసలు చదువు మీద ధ్యాస లేదా?
నేను పరీక్ష రాయలేదనడం తప్పు. నేను పరీక్ష రాశాను.
మరి ఆన్సర్ పేపర్ మీద ఒక్క అక్షరం కూడా రాయలేదని మీ టీచర్ గారు చెప్పారే.
వారే చెప్తారుగా నేను బాగా రాశానని.
నీ వాలకం నాకేం నచ్చడం లేదురా. ఏదో మతి భ్రమించిన వాళ్ళలాగా ప్రవర్తిస్తున్నావు. రేపు మార్కులు ఇచ్చిన తర్వాత తెలుస్తుందిగా నీ సంగతి, అప్పుడు చెప్తాను.
తీసుకోండి. సత్యం, నువ్వు కూడా కాళ్ళు చేతులు కడుక్కునరా, పలహారం తిందువుగాని.
చాలా వింతగా ఉందయ్యా వాసుదేవమూర్తి. మొన్న సత్యం బల్ల మీద పెట్టిన ఆన్సర్ షీట్లో ఒక్క అక్షరం ముక్క రాసిలేదు. తీరా దిద్దుదామని కూర్చునేసరికి అన్ని సమాధానాలు రైటే. ఏమిటంటావు?
నిజంగానా?
ఉన్నది ఉన్నట్టుగా చెబుతుంటే నిజంగానా అంటారేమిటండి? అంటే కోటీశ్వరరావు మాస్టర్ గారు చెప్పేది అబద్ధం అంటారా?
అది కాదండి.
మీరు ఊరుకోండి. మొన్న ఏమయ్యా సత్యం బత్తాయి పండు సృష్టించు అన్నాను. తీరా ఇవ్వబోయే సమయంలో వద్దు సీతాఫల పండు అన్నాను. టకాని ఇచ్చేశాడు. ఆ ఇదేదో మ్యాజిక్ అని కొట్టిపారేశాను.
కానీ ఈ లీలలు చూస్తుంటే సత్యం దైవాంశ సంభూతుడైన బాలుడేమో అనుమానంగా ఉందయ్యా.
చూడండి మాస్టారు, నమ్మితే నమ్మండి, లేదా అనుమానించండి. అంతేగాని అనుమానిస్తూ నమ్మడం, నమ్ముతూ అనుమానించడం వద్దు.
అది కాదండి, వాళ్ళెవరండి ఆ బడుద్ధాయులు రమేషు మహేషును? వాళ్ళని ఏ ప్రశ్న అడిగినా పెప్పే పెప్పే మెమ్మె మెమ్మె అనేవాళ్ళ. అలాంటిది వాళ్ళు కూడా ఈ పరీక్ష బ్రహ్మాండంగా రాశారండి.
ఆ ఏముందండి, సత్యం పక్కనే కదా వాళ్ళు కూర్చునేది. ఆయన తెలివితేటలో కొంచెం వాళ్ళకు కూడా అబ్బి ఉంటాయి.
అంతేనంటారా?
అంతే సార్.
ఏమో నా సందేహం నాది. యాదగిరి
అయ్యా,
వెళ్ళి రమేష్ని మహేష్ని పిలుచుకురా.
అలాగేనండి.
చెడుగుడు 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 చెడుగుడు.
రమేష్, మహేష్, తెలుగు మాస్టర్ మిమ్మల్ని పిలుస్తున్నారు, త్వరగా వెళ్ళండి.
అలాగే.
మనం ఆడుకుందారంట్రా.
చేతులు నేను కట్టుకున్నా? ఎరా, క్లాసులో ఎప్పుడు ప్రశ్న అడిగినా జన్మలో ఒక్కసారి కూడా సమాధానం చెప్పలేదు. మరి ఈసారి పరీక్షలు అంత బాగా ఎలా రాశారా? మనలో మనమాట చూసి కాపీలు కొట్టారా?
లేదు సార్, మీరుండగా మేమెలా కాపీ కొడతాం సార్? అలాంటి పనులు మేము ఎప్పుడూ చెయ్యం సార్.
మరి ఎలా రాశారు?
ఇంట్లో బాగా చదువుకొని వచ్చాం సార్.
అబ్బా, అయితే ఆ ప్రశ్నలే ఇప్పుడు అడుగుతాను, సమాధానాలు చెప్పండి.
అప్పుడు బాగా గుర్తున్నాయి సార్.
చకచకా రాసేసాం సార్.
ఇప్పుడు మర్చిపోయాం సార్.
మర్చిపోయారట.
వాళ్ళదేముందండి కుర్ర కుంకలు. ఆ సింధు నాగరికత గురించి రోజూ పాఠం చెప్తున్నా నాకే గుర్తుండి చావదు.
మహానుభావులు. రేయ్, మన క్లాస్లో మీ ముగ్గురే పాస్ అయ్యారు. సత్యం ఫస్ట్ క్లాస్ వెళ్ళి చెప్పండి.
Thank you sir.
ఆ సింధు నాగరికత గురించి కాస్త బట్టి పట్టండి, స్టూడెంట్ తెలిస్తే ఏడినట్టు ఉంటుంది.
అలాగే.
సింధు నాగరికత కర్మలా అనేది మరి.
బాబు ఇలారా, ఏమిటి జాతర?
ఇది జాతర కాదు పెద్దాయనా, మా పరీక్ష ఫలితాలు తెలిసాయి. స్కూల్లో రాజు ఫస్ట్ క్లాస్ లో పాస్ అయ్యాడు.
రాజు అక్షరముక్క కూడా రాయలేదుట, అయినా ఫస్ట్ క్లాస్లో పాస్ అయ్యాడు.
అయ్యవారు తెలిసిన వారై ఉంటారు, అందుకే పాస్ అయ్యాడు. అంతేలే మావా.
పరీక్షా ఫలితాలు వచ్చాయట.
అందుకే ఈ కుర్రాళ్ళ హడావిడంతా.
రాజుకి మంత్రాలు తంత్రాలు తెలుసట.
రాజుకి దేవుని మహిమలు కూడా ఉన్నాయి.
అవి మహిమలు కాదు. సత్యం పరీక్ష రాయకపోయినా సత్యానికి ఆ ప్రశ్నలకు జవాబులు క్షుణ్ణంగా తెలుసు. సత్యం మామూలు బాలుడు కాదు, దైవ బాలుడు, భగవత్ స్వరూపుడు.
అన్నా అన్నా, నేను పరీక్ష ఫస్ట్ క్లాస్లో పాస్ అయ్యానన్నా.
ఏమండి, ఇప్పుడే వచ్చాడు, ఏమి అనకండి.
ఎప్పుడు ఎవరితో ఎలా మాట్లాడాలో నాకు బాగా తెలుసు, నువ్వు వెళ్ళి పని చూసుకో. సత్యం, రై సత్యం, ఇలా రా ఒకసారి. ఎరా, రథం మీద దేవుళ్లాగా భుజాల మీద ఎక్కించుకుని ఊరంతా ఊరేగించారంటగా నీ స్నేహితులు, ఎందుకో పాస్ అయినందుక?
అవునన్నా, మా క్లాస్లో మేము ముగ్గురం పాస్ అయ్యాం. అందులో నేను ఫస్ట్ క్లాస్లో పాస్ అయ్యాను, అందుకే ఊరేగింపు.
మరి మిగిలిన వాళ్ళిద్దరిని ఎందుకు ఊరేగించలేదు?
వాళ్ళు నన్ను భుజాల మీద ఎక్కించుకొని ఊరేగించారు.
అలాగా, మరి నువ్వు పరీక్ష రాయలేదని తెల్ల కాగితం ఇచ్చావని మాస్టర్ చెప్పారే, అది నిజమా? లేక నువ్వు పరీక్ష రాసినా మీ వాడు నాకు తెల్ల కాగితం ఇచ్చాడని మాస్టర్ చెప్పారే, అది అబద్ధమా?
మాస్టారు చెప్పింది నిజమే, నా ఆన్సర్ పేపర్లో జవాబులు కనిపించింది నిజమే, అందుకే పాస్ అయ్యాను.
ఆ ప్రశ్నలకు జవాబులు తెలుసుంటే ఆన్సర్ పేపర్ మీద ఎందుకు రాయలేదు? రాసి ఉండొచ్చుగా.
ఆన్సర్ పేపర్లో జవాబులు కనిపించబట్టే కదా మాస్టర్ గారు నాకు మార్కులు వేశారు, పాస్ అయ్యాను.
ఫ్రై, ఇలాంటి తిక్క తిక్క సమాధానాలు చెప్పావంటే నాకు ఒళ్ళు మండుతుంది. నీకు దైవానుగ్రహం ఉంటే మంచిదే, కానీ అది దైవశక్తో దుష్టశక్తో మంత్రమో తంత్రమో అని నలుగురు నాలుగు రకాలుగా చెప్పుకోకూడదురా. అందరి పిల్లలాగే నువ్వు కూడా ఉంటే మంచిది.
నేనే తప్పు చేయలేదన్నా. మాయలు మర్మాలు నాకు తెలీవు. దైవం అందరిలోనూ ఉంటాడు. నాలో ఉన్న దైవాన్ని నేను గుర్తించాను, ఆ ప్రకారమే నడుచుకుంటున్నాను, అంతే.
ఫ్రై, నువ్వు చెప్పేది నీకు అర్థమవుతుందో లేదో కానీ నాకు మాత్రం బొత్తిగా అర్థం కావటం లేదు.
shirdi Sai parthi Sai దివ్య కథ.